అందుకని దేవస్థానం తరపున మనస్ఫూర్తిగా మన్నించమని కోరుతున్నాం. అలాగే విశేషమైనటువంటి సంఖ్యలో పోలీసు వారు మనకి చాలా మంచి సహకారం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంతమంది జనాభా ఈ కార్యక్రమాలని తిలకించాలి, వాళ్ళందరూ భక్తులు ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా ఉండాలి అంటే కనుక పోలీసు వారి సహకారం చాలా ముఖ్యమైనటువంటిది. వారిని ప్రత్యేకంగా కోరేది ఏంటంటే, అయ్యా ఏసయ్యారు, ఓ ఏసయ్యారు బాబు, కొంచెం ఏంటంటే మీరు ఎదరిలో ఒక ఇద్దరు మెన్న ఏర్పాటు చేసి జనం వెనకాల ఉండే వాళ్ళకి దర్శనం జరిగేలాగా మాత్రం మీరు ఈ సదుపాయం కల్పించమని మిమ్మల్ని కోరుతున్నాం. అనవసరంగా ఎదురుకు వచ్చేయకుండా, ఎందుకంటే పాపం వాళ్ళు చాలాసేపటి నుంచి దేవుడు ఎప్పుడు వస్తాడా, పెళ్లి చూస్తావా అని చూస్తున్నారు. అందుకని ఏంటంటే మిగతా వాళ్ళ వల్ల మనకు అసౌకర్యాన్ని మాత్రం ఎవరూ భావించరు. ఎందుకంటే దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలే. అందుకని మీరు కొంచెం మాత్రం కంట్రోల్ చేయండి. నాతో సహా మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే తప్పనిసరిగా బాగా తప్పించండి, ఏం పర్వాలేదు. అందుకని మాత్రం చూసి పెట్టండి అయ్యా మీ దగ్గర ఉండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. ప్రణో దేవే సరస్వతే వాజాభిర్వాజనేవతే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మమ గృహవర్జాభవేశ్వస్
ప్రతిభశ్చరస్రస్వర యక్షేణ మృతరాజరేమ
మమ దేవావహవే సంత సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నేః
మమాంతరిక్షమురురోపవస్వమహ్యం వాదః పవతాన్ మే అస్మిన్
అయదేవా ద్రవిణమాయ జగదామయా శేరస్సు మయ దేవహోతిః మహ్యం యజంత మమయా హవ్యాగోతి సత్యా మనసో మేస్తు.
విశ్వే దేవాసో అధివోచతామే.
దేవేశ్వరర్వేరుణకృణాధ విశ్వే దేవాసరిహవేనయంభవ
ఆహాస్మహి ప్రజామాతనోభిర్మానధామద్విష సోమరాజన్
అగ్నిర్మన్యం రతనదన్మరస్తాదబద్ధో గోపాః పరిమాహిరస్వం
ప్రత్యంజోరిందుర్గతః పునస్నే మైషా ఆంచక్తం ప్రబుధా వినేశతో
ధాదాధాగృణాం భవనస్య స్వదర్దేవగోం సవితారమభిమాదిశాః.
యమశ్వినోభా బృహస్పతిర్దేవాః పాంతురిజమానః ప్రజారే హరియశ్వమృడేంద్రమానో రేరిశోభ
బాబు నువ్వు దయచేసి దిగిపోవాలి. అందరికీ ఒకటే నీతి, మనకు ఒకటి నీతి కాదు. కింద దిగితేనే మేము చేస్తాం, అదే ఆపేస్తాం. మీరు దిగేయాలి. మన దేవస్థానం వారు ఏర్పాటు చేసినా పర్వాలేదు, ఎవరు ఏర్పాటు చేసినా సరే ఇది రివాజు పూర్వం నుంచి లేదు. ఇప్పుడు మీరు కొత్తగా మాత్రం మీరు అందరూ ఎక్కి స్టేజ్ ఎక్కి మాత్రం దీన్ని గలాబా చేయకండి, దేవుడు పెళ్లి పాడు చేయకండి.
నిర్మన్యం ప్రతిముఖం పరస్తాదరబ్ధో గోపా పరివాహినస్మౌ సపత్నానపదే భవంతింద్రాగ్నిభ్యామవబాధామహేనా అర్వాంగమింద్రమవబాహవామహే యోనిర్ధనతిరశ్వదివ్యాः శ్రీం వాజవదనరింద్రదేవాస్తాం విశ్వరూపాः పశవో భవంతి.
ఒకసారి వీడియో కాల్.
ఆ పక్క లేదు, ఈ పక్క లేదు.
ఐదు మంది.